ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణ లక్షణాలు చాలా మంది అడుగుతుందంటే మాలో ఉన్న డైరెక్ట్ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది కూడా చెప్పంగా అడుగుతున్నాను అనమాన్ స్పెసిఫిక్ గా దాని గురించి వస్తున్నాను అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లెంతా అమ్మవారి భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం లక్షణం గారిది సహజంగా ఉచ్చిక లగ్నం అంటేనే ఉచ్చుకు రాసి ఉంటుంది న్యాచురల్ సీక్రెట్స్ అయినది కాబట్టి వీళ్ళు ఏంటంటే చాలా రీసెర్చ్ ఒకటి చేస్తారంటే ప్రతి విషయం మీద సీక్రెట్స్ అంటే మన వాళ్ళ లైఫ్ లో ఉండేటువంటి సెటిల్ఫైజ్ అని అలాగే వాళ్ళ రీసెర్చ్ ఏంటో ఇది కూడా మనం సీక్రెట్ గా తీసుకోవాలి అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా ఉచ్చిక వారికి వాళ్ళ బలం ఏంటంటే ప్రతిదీ కాంపిటేటివ్ గా తీసుకొని వాళ్ళు ఎదగడానికి వాళ్ళకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి వాళ్ళే ఒక కాంపిటేటివ్ గా ఫీల్ అవుతూ వాళ్ళు ఎదుగుతారు లైఫ్ లో అయితే ఇది ఇక్కడ మీకు లగ్నాధిపతి సిస్టమాధిపతి ఒక్కరయ్యారు కాబట్టి పోటీ తత్వంలో పోటీ పెడుతూ వీళ్ళకి ఏమైపోతుందంటే సొంతగా కూడా ఒకసారి బేరం చేసుకుంటారు ఓవర్ పోటీ వల్ల అంటే చిన్నప్పటి నుంచి ఉంటుందండి మృతికొని మీరు గమనిస్తారు బాస్ పర్టికులర్గా చిన్నప్పుడు ఇద్దరు అనుకూలంగా ఉంటే తండ్రికి వచ్చాను దానికే వచ్చాడు నాకు ఏదైనా కోరుకుని పీకొని కాదా అనేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి అలాగే అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మీరు ఫోర్ థౌజండ్ అండ్ లగ్నై రెండో సీక్రెట్ సైన్స్ అవుతుంది అందుకు మనసులో తొందరగా వాళ్ళకున్నటువంటి దాన్ని రివీల్ చెయ్యారు ఇక వన్ అండ్ ఫోర్త్ లార్డ్షిప్స్ సీక్రెట్ సైన్స్ అవి వాళ్ళు మనసు ఎంత ఏమి లేదు ఎలా అంటూ ఉంటారు కానీ బలంగా లోపల మాత్రం దాని యొక్క విషయాన్ని చాలా ఎదురు తీసుకొని వాళ్ళకి మనసులో ఎంత ఎంజాయ్ చేయాలన్నా బయటకి మాత్రం నాకు ఎంజాయ్ చేయాలని ఏం లేదు అన్న పండి చెప్తారు ఎక్కువ లగ్న సత స్థానాల్లో అధిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే అలాగే వాళ్ళ తల్లిదారు గురించి ఎక్కడా కూడా రెవ్యూజ్ చేయరు వాళ్ళ మనసులో ఉండే మాటలు తొందరగా ఎక్కడ రెవ్యూ చేయాలి వాళ్ళకి బాగా నమ్మకస్తులు వీళ్ళు వీళ్ళతో ఈ విషయం చెప్పుకుంటే పర్వాలేదు అనుకున్నప్పుడు మాత్రమే వీళ్ళు చేస్తారు వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ఇష్యూస్ కానివ్వండి వాళ్ళకుండే వాళ్ళు చేసే వాళ్ళు ఎటువంటి సీక్రెట్ అయినా కానివ్వండి అంత తొందరగా బిలీవ్ చేయాలన్నమాట ఎందుకంటే వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు వీళ్ళు మనసులో ఉండే మాటలు వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపెడుతుంటారు కాకపోతే ఏంటంటే నాలుగులో మనకు అధిక గ్రహాలు ఉన్నట్లయితే వీళ్ళకి ఒకసారి వచ్చేటువంటి హైతేషన్స్ కదా మాటలు మాట్లాడుతు వాళ్ళకి ఇబ్బంది పెట్టాల్సి మాత్రం బాగానే కనిపిస్తుంటారు కాబట్టి కొంచెం వీళ్ళు డైట్స్ విషయంలో కానివ్వండి అలాగే ఆ ఈ విషయాల్లో జిజాగ్రత్తగా ఉంటూ ఉంటారు ఇక వీళ్ళు ఎక్కువగా దత్తాత్రే యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక యొక్క కోణం ఉంటుంది ఆ చేతని కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిబతను బట్టి ఉంటుంది అంటే మీరు వివాహ నేషమం లేదా వృషభము నిజనమ్మో కరెక్ట్ అది అనుకున్నాం అక్కడి నుంచి ఎక్తు కాదు అంటే మేషానికైతే కుజుడవుతాడు వృషభానికైతే గురుడవుతాడు విభునానికైతే ఆ యొక్క శని కర్కాటకాలు సింహానికి అయితే మల్వారి గుడు కన్యానికి కన్యకైతే కుజుడు తిలకైతేనే ముక్డవుతాడు మృత్యారీ బుధుడు కన్యకి మనకి ధరస్సు అయితే చెడు మకరానికి అయితే నది కుంభానికి బుధులు అదేవిధంగా మీనానికి షుక్ అంటాడు కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతలు గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటాయి మే లైఫ్ లో ఏ సీక్రెట్ హౌ బ్రదర్ విదెన్ కుత్రన్ అష్టమయపు దాగ పాడై పోతే చాలా రకాల ఉంటాయండి అలా ఉంటనే నేను చూసేటప్పుడు ఒక మొబైల్ లో అష్టమయపు దాగ పాడై పోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని అవీ లు బై ఫోర్ దట్ దగ్గర కూడా ఆ అయితే ఏమైంది నేను యాస్ లైతే ఏమైంది కైస్టర్ ఆఫ్ కుబరా ఏది ఎయిత్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొకటి సీక్రెట్ గా డ్రికి ఉంటుంది ఇంకొక మంది సీక్రెట్ అఫైర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సొంతం చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అవుతూ ఉంటారంటే ఇంకా ఉన్న అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కనుక అష్టముల్లో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళు సీక్రెట్టు వాళ్ళ మంది ఓపెన్ చేయకండి తెలియనట్లుగా ఉండడం అప్పుడే వాళ్ళు కొంచెం రెండవ లేకపోతే ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా డైరం లేకుండా మీ ఇంకా కూర్చో అని మందు సీల తాగడం చాలా మంచిగా చూడడం విషయంలో కూడా అఫైర్స్ ఉంటాయి కదా ఇప్పుడు అప్పుడు జరుగుతాయండి చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలివి తెలియడం వల్ల మనకి అరిగేస్తాయి అయితే ఏంటి ఇప్పుడు నేను వెళ్ళేస్తున్నావు లేవు లేదా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా జరుగు అది మార్పిచ్చేవచ్చు ఇది అరిగేస్తారు ఆపేస్తారు అంటే తప్పే या लिंक जो है कोईfasterxml बुक वेट फंड भी चाला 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 ऑप्शन अलावा ये अस्वार से కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు ఎందుకంటే చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన ఆ గ్రహాలకు సంబంధించిన దాంట్లో గోవులు తరిపించడం ఇది చెయ్యాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటికి కాదల్యేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా కూడా మనకు జంగజాత కనబడ పరివేణి నుంచి చెలి గ్రహాల చిగల రానిలక కున్నల ఉన్నప్పుడు మార్క్ ఎక్కువ డిరెక్షన్ ఉంటాయన్న 50 కే సిเครక్షన్ ఉంటాయరే కంది భ్రమల మాత్రం బసక కోడై ముట్ పెట్టుకోండి అంటే స్కార్పియస్ సైన్ లా గ్రహాలలా కుంభరాశి గారికి గ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ ఉండే వాళ్ళకి వాళ్ళ అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లేక ఇంకో ఉండాలి కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి చెప్పేది ఒకటి చేసేదోటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనే ఒకటి అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకు అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళ మంచిగా ఉంది అలా వేగలు వీలు పడతాయి అంటే అంతర్గతంగా ఉంటాయి వాళ్ళకి చెప్పలేనట్లు మాట్లాడతాయి ఇంకొంతమంది పలా వెగులుగా నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయలేని అంటే కొంచెం ధర్మాస్ కూడా మనకు రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ లైట్ అంటే ఆస్ట్రాలజీ రాస్తూ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే నేను అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అంటే సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ చూడండిగా వెళ్తే కూడా అది అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి